జై కాంగ్రెస్. సింగపురం ఇందిరమేడం గారి నాయకత్వం, సింగపురం ఇందిరమేడం గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్.
కూడా అధికారంలో లేకున్నా కూడా ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి వస్తున్నది. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరి టిఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తులో గెలిచిన విజయరామరావు గారు మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలను పట్టించుకున్న రోజులు లేవు. ఆ తర్వాత మన తాటికొండ రాజయ్య గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిపిస్తే వారు కూడా కొద్ది రోజులనే పోయి టిఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పుడు పదేళ్ళు అధికారంలో ఉన్నా కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కార్యకర్తలందరూ కూడా ప్రతిపక్ష హోదాలో ఉండడం జరిగినది. ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. పార్టీ జెండా మోసిన వాళ్ళకి ఎవరికి కూడా అభివృద్ధి జరగలేదు. మళ్ళా పదేళ్ళు బీఆర్ఎస్ పాలనలో కూడా జెండాలు మోసినాం, ఉద్యమాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం, అప్పుడు కూడా ప్రతిపక్షంగానే ఉన్నాం. మళ్ళీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మా నాయకురాలు సింగపురం ఇందిర గారు కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయినప్పటికీ సరే, ఓడిపోయినా కూడా ఇన్ఛార్జ్ ఉన్నది, గవర్నమెంట్ ఉన్నది, మాకు మంచి రోజులు వచ్చినాయి, ఇకనైనా ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ బతుకులు బాగుపడతాయి, ఇక్కడ ఉన్న పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది అనుకునే క్రమంలో మళ్ళా బీఆర్ఎస్ లో గెలిచిన కడియం శ్రీహరి గారు మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వచ్చిన వెంబడికి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల కోసం, కాంగ్రెస్ పార్టీ కట్టుబడి కోసం ఇందిర మన సింగపురం ఇందిరా మేడం గారు చెప్పిన ఆదేశాల మేరకు, అధిష్టానం ఆదేశాల మేరకు మరి ఎంపీ టికెట్ ఇయ్యనప్పటికీ కూడా కడియం శ్రీహరి మేడం గారికి ఎంపీ టికెట్ ఇస్తే మరి ఏడు నియోజకవర్గాలలో కూడా ఏ నియోజకవర్గంలో లేనటువంటి మెజార్టీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఇచ్చి అరవై వేల మెజార్టీ ఇవ్వడం జరిగినది ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మరి ఇంత పార్టీకి సేవ చేసిన మేము గత ముప్పై ఏళ్ల బట్టి కష్టపడుతుంటే మమ్మల్ని జెండాలు మోస్తుంటే ఇప్పుడు పార్టీలోకి వచ్చిన వీళ్ళందరూ కూడా ఇంకెక్కడి కాంగ్రెస్ పార్టీ, ఆ జెండాలు పక్కన పడేసి మాతో రమ్మని మమ్మల్ని ఏలన చేసిన రోజులు. మరి అట్లాంటి వ్యక్తులు ఇలా మా పార్టీలోకి వచ్చి మా ముందే వాళ్ళ పెత్తానం చెలాయిస్తుంటే మరి కష్టపడ్డ మా పరిస్థితి ఏంది? మరి నిన్నటికి మొన్నటికి మొన్న ఇక్కడ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం జరిగితే మరి కనీసం ఇక్కడ ఏ మండల స్థాయి లీడర్లకు కానీ కష్టపడలకు కానీ ఒక్క స్టేజీ పాస్ కూడా మాకు రాదు. కేవలం వాళ్ళతో పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకే స్టేజీ పాసులు ఉంటాయి, వాళ్ళకే వివిఐపి పాసులు ఉంటాయి. మరి మేము జనాలను తరలించే వరకు, మరి జెండాలు మోసే వరకు, మీటింగ్ల వరకు మా పని అవుతుంది. మరి మేము కష్టపడి పార్టీ కోసం సేవ చేస్తే, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల కోసం కష్టపడి మేముంటే కాంగ్రెస్ పార్టీ లైన్ దాటకుండా మేమున్నాం.
మరి వివిధ పార్టీలలో పదవులు అనుభవించి డబ్బులు సంపాదించుకొని మళ్ళా మా పార్టీలోకి వచ్చి మా మీద ఇవాళ పెత్తానం చెలాయిస్తున్నారు. కాబట్టి అధిష్టానమైనా రేవంత్ రెడ్డి గారైనా మరి ప్రత్యేకంగా స్టేషన్ ఘన్పూర్ మీద మీ దృష్టి పెట్టాలి. ఇటు హనుమకొండ జిల్లా అధ్యక్షులు నాయన రాజేంద్ర రెడ్డి గారైనా, జనగాం జిల్లా మరి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారైనా ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఇక్కడ రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన సింగపురం ఇందిర గారు కోట్ల రూపాయలు ఖర్చు చేసుకొని చనిపోయింది అనుకున్న కాంగ్రెస్ పార్టీకి జీవం పోసి మరి అలా పార్టీ ఇక్కడ బతుకున్నదంటే సింగపురం ఇందిర గారి ద్వారా. మాకు ఎవరు కూడా గుర్తింపు లేదు. మరి ఇట్లానే జరిగితే మరి మా పరిస్థితి ఏందని చెప్పి మేము ఇవాళ ఈ మీడియా ద్వారా మేము అధిష్టానానికి కానీ జిల్లా అధ్యక్షులకు కానీ మరి ఈ స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జి ఇందిరా గారికి కూడా తెలవాలని ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. కాబట్టి ఈ ప్రెస్ మీట్ ఇవాళ ఒక్కరితో ఆగదు. ఇదే పరిస్థితి కంటిన్యూ అయ్యేది ఉంటే మండల స్థాయిలో, విలేజ్ స్థాయిలో మరి మేమందరం కూడా ఏడు మండలాలకు సంబంధించిన కార్యకర్తలు అందరం కూడా గాంధీ భవన్ పోయి మరి కొత్తగా వచ్చిన ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ దగ్గర మరి మా విన్నపాన్ని మరి తెలియజేయడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడనే కాకుండా కూడా ఢిల్లీకి పోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎస్సీ కమ్యూనిటీ నియోజకవర్గంలో కనీసం డెబ్బై వేల పైన ఉన్న మాదిగ ఓట్లు మేము ఉన్నాం. ఇక్కడ ఉన్న మాదిగలకు ఎవరు కూడా న్యాయం జరుగుతలేదు. ఆ కేవలము మాదిగలనే ఉద్దేశంతోనే మమ్మల్ని పక్క పెట్టడం జరుగుతున్నది. ఎందుకంటే మాదిగలు ఇక్కడ ఎవరు ఎదిగినా కూడా మరి వాళ్ళకి పోటీ వస్తారని అనుకుంటున్నారా, లేకపోతే ఇక్కడ ఎదిగితే మరి వీళ్ళు ఇంకా భవిష్యత్తులో బాగుపడతారు అనుకుంటున్నారో అర్థమైతలేదు. కానీ ఇక్కడ ఉన్న మాదిగలను అయితే అనగదొక్కుతున్నారు. మరి ఇది కూడా అధిష్టానం గమనించాలి. మరి ఎస్సీ వర్గీకరణ మాత్రం జరిగింది అసెంబ్లీలో, మరి బిల్లు పాస్ చేసిన చేసినప్పటికీ కూడా మరి మా గన్పూర్లో మటుకి ఖచ్చితంగా ఇక్కడ ఎస్సీలకే ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళకి పెద్ద పీట వేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేయడం జరుగుతున్నది.